హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Basement level నుంచి Roof level వరకు ఎంత ఖర్చు అయిందో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఏదేది ఎంత పట్టిందో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ సిమెంట్ గోడలకి నలభై నాలుగు బస్తాలు పట్టింది. మెట్లు సజ్జలు వేయడానికి పదమూడు బస్తాలు పట్టింది. మొత్తం యాభై ఏడు బస్తాల సిమెంట్ పట్టింది. సిమెంట్కి అయిన ఖర్చు ఇరవై వేల నాలుగు వందల అరవై రూపాయలు. ఇటుక ఏడు వేల ఐదు వందల ఇటుక పట్టింది. ఇటుకకి అయిన ఖర్చు అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇసుక ఐదు ట్రాక్టర్లు పట్టింది. ఇసుకకైన ఖర్చు పదివేలు. సలాకా ఒక క్వింటాల్ పట్టింది. సలాకాకి అయిన ఖర్చు నాలుగు వేల రెండు వందలు. కంకర ఒక ట్రాక్టర్ పట్టింది. కంకరకి అయిన ఖర్చు నాలుగు వేల ఐదు వందలు. గుమ్మాలు, కిటికీలు, వెంటిలేటర్లకి మొత్తం డెబ్బై వేలు. మేస్త్రీకి యాభై వేలు. మెట్లు సజ్జలు వేయడానికి సెంట్రింగ్ ట్రాన్స్పోర్ట్ రెండు వేలు. నాలుగు తడకాలు, కట్టెలు అన్నింటికి రెండు వేలు. మొత్తం కలుపుకొని Basement level నుంచి Roof level వరకు అయిన ఖర్చు రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు. మీరు indiramma illu కడుతున్నట్టయితే మీకు ఎంత ఖర్చు వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.